రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రామకథను విన్నరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు రామాయణంలో సవివరంగా చెప్పబడ్డాయి. ఇటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
చక్కగా మనం రామాయణంలో ఒక్కొక్క విశేషాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. గత వారం అయోధ్యకాండలో చక్కనైన విశేషాలు, రాజధర్మాల గురించి కావచ్చు, సీతారాముల బాంధవ్యాల గురించి కావచ్చు, ఎన్నో చక్కనైన విశేషాలు చెప్తూ వస్తున్నారు. ఇవాళ కూడా అయోధ్యకాండలో మరికొన్ని విశేషాలు మీ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నాం. అయితే దశరథ మహారాజు రామచంద్రమూర్తిని పిలిచి రాజధర్మాలు చెప్పడంతో మన కార్యక్రమం ఆనాడు ముగిసింది. అయితే అన్నీ తెలుసుకున్న తర్వాత రామచంద్రమూర్తి తన పట్టాభిషేకం గురించి మొట్టమొదటిగా ఎవరితో చెప్పారు?
ఎప్పుడైతే రామచంద్రమూర్తికి రాముడికి పట్టాభిషేకం చేస్తానని చెప్పేసి దశరథ మహారాజు చెప్పినప్పుడు, అంటే అక్కడ ఇప్పుడు మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటాం కదండి ప్రోటోకాల్స్ అని చెప్పేసి, ఒక దగ్గర పోయినప్పుడు ఎలా ఉండాలి, మన ప మన వెంబడొచ్చిన వాళ్ళు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి అన్నట్టు. రాముడు పక్కనే లక్ష్మణుడు ఎప్పుడు ఉంటాడు. కానీ రాముడిని దశరథ మహారాజు లోపల పిలిచినప్పుడు లక్ష్మణుడు మాత్రం ద్వారం అవతల పక్కనే ఉంటాడు. అంటే ఎవరైనా సరే ఇప్పుడు సీతమ్మ వారి దగ్గర పోయిండు అనుకోండి, సరే వాళ్ళంటే భార్యాభర్తలు అనుకోవచ్చు. ఇక్కడ తల్లి దగ్గర పోయినప్పుడు కూడా లక్ష్మణుడు దూరం ఉంటాడు. అలాంటి విధంగా ఉండేది. అంటే రాజధర్మం పాటించేవాళ్ళు. ఎప్పుడైతే రాముడికి విషయం చెప్పగానే లక్ష్మణుని తీసుకొని రాముడు ముందుగా సీతమ్మవారి దగ్గరికి వెళ్ళలేదండి, కౌసల్యమాత మందిరానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేటప్పటికి కౌసల్యమాత తెల్ల తెల్లటి పట్టుచీర కట్టుకొని ఉందంటండి. అంటే వాల్మీకి మహర్షి ఏ విధంగా చెప్పాడంటే రామాయణంలో, అంటే నేను ఇప్పుడు తెల్లటి పట్టుచీర అని చెప్పడానికి కారణం వాల్మీకి మహర్షి గురించి చెప్పుకోవాలి. ఆ యొక్క మందిరంలో తివాసి ఎన్ని ఫీట్లు ఉన్నదో అది కూడా చెప్పేవాడండి. ఎన్ని ఎన్ని కిటికీలు ఉన్నాయి అవన్నీ కూడా చెప్పేవాడు. మనకు సుందరకాండలో వెళ్ళినప్పుడు ఆ రావణాసురుడు అంతఃపురం వర్ణిస్తుంటే అవన్నీ మనకు తెలుస్తుంది. అంటే ఎన్ని అడుగులు రాముడు వేశాడు తన తల్లి దగ్గర పోవడానికి, అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా అంటే తనకు పూర్తిగా తెలుసు రామాయణం ఎలా రాయాలి, ఎలా చేయకూడదు అని చెప్పేసి. ఆ విధంగా ఆ రామచంద్రమూర్తి కౌసల్యమాత దగ్గర మందిరానికి వెళ్ళేటప్పటికీ అక్కడే సుమిత్ర కూడా ఉందంట. వెంటనే లక్ష్మణుడు వచ్చాడు. వచ్చి రాముడి దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకు చిన్నమ్మ సుమిత్రకు లక్ష్మణుడికి ఒక శుభ సీతకు ఒక శుభవార్త తీసుకొని వచ్చాను, నాన్నగారు ఇప్పుడే నన్ను పిలిచి రేపు నన్ను పట్టాభిషేకుడిని చేయబోతున్నాడు అనేటప్పటికీ ఆమె సంతోషపడి దగ్గరికి తీసుకొని ఇంకా తలనిలా అనుకొని ఆ రాముణ్ణి గట్టిగా పట్టుకొని, రామ ఈరోజు నాకెంతో సంతోషంగా ఉంది నాయన, నీకు పట్టాభిషేకం అవుతుంది అని అంటే అప్పుడు రాముడు ఏమంటాడంటే, తిరిగి ఈ పట్టాభిషేకాన్ని నేను అంగీకరించడానికి కారణం ఏంటంటే అమ్మా, లక్ష్మణుడు కూడా దీన్ని అనుభవించాలి, నేనొక్కడిని కాదు, నా తమ్ముళ్ళు కూడా అందరు అనుభవించాలి. అంతేకాకుండా రేపొద్దున నువ్వు ఒక్కదానివే రాజమాతవు కాదు, సుమిత్రమ్మ కూడా రాజమాతనే, కైకేయి అమ్మ కూడా రాజమాతనే. ఎందుకంటే అప్పటి వరకు ఇంకా రా కైకేయి ఇది పట్టాభిషేకం చేయకూడదు అంటుంది కానీ అనలేదు కనుక రాముడిని అందరినీ కలుపుకొని పోతున్నాడు. ఆ విధంగా ఎంతో సంతోషంగా ఉంటే అప్పుడు కౌసల్య అంటుంది, రామ రాజుగా నువ్వు dharmam తప్పకూడదు నాయన, ధర్మాన్ని అట్టి పెట్టుకొని ఉండాలి, ఆ ధర్మమే నేను ఇక్కడి వరకు తీసుకొచ్చింది కనుక ఈ ధర్మాన్ని అట్టి పెట్టుకొని ఉండాలి అని చెప్పి అనేటప్పటికీ ఇది అంతా కూడా లక్ష్మణుడి దిక్కు తిరిగి, లక్ష్మణ నేను ఇది అంగీకరించేది నాతో పాటు నువ్వు కూడా ఈ రాజరికం అనుభవించాలి, నువ్వేదో తక్కువ కాదు. ఎందుకంటే ఈ రాముడు ఎంతసేపు కూడా నేను నాకు ఇది ఒక పండు ఇచ్చారనుకోండి, ఇది నాకే ఇచ్చారని అనుకుంటారేమో అని చెప్పి ముందు వాళ్ళకి తినిపించి తను తినేవాడు, అంతేగాని నాకు ఇచ్చారు కదా అని చెప్పేసి తను తొందర తొందరపడి తినేవాడు కాదు. ఈ విధంగా తల్లి కూర్చోబెట్టుకొని ఆ శ్రీ మహావిష్ణువుకు దండం పెట్టుకొని ఆమె సంతోషపడుతుంటుంది, నా పూజా ఫలం ఈరోజు ఫలించింది రామ. ఎందుకంటే ఈ కైకేయిని పెళ్లి చేసుకున్న తర్వాత దశరథ మహారాజు ఏ విధంగా ఉండాడంటే ఆవిడకు భయపట్టి ఈ కౌసల్య కానీ సుమిత్ర కానీ వాళ్ళతో మాట్లాడడానికి భయపట్టేవాడు. ఎందుకంటే ఈవిడేమని అంటదా అని చెప్పేసి. ఆయనకు ఎక్కువ ప్రేమ, మోహము, ప్రేమ కన్నా కూడా మోహము. ఆయనకు తెలుసు కౌసల్యనే గొప్పదని, కానీ కైకేయి ముందర మాట్లాడడానికి వెనక్కి ముందుకయ్యేవాడు. వీళ్ళకు కూడా తెలిసిందంటే ఆ చిన్న భార్య ప్రేమ మీద మనల్ని సరిగా చూడడని. అయినా కానీ వాళ్ళు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు, వాళ్ళ dharmam వాళ్ళు నెరవేర్చేవారు. ఎప్పుడైతే ఈ అంటే ఈయన ఒక్కొక్క రోజు ఒక్కొక్క మందిరానికి వెళ్ళేవాడు. కౌసల్య మందిరానికి వస్తే తన భార్యగా ఆయనకు చేయాల్సిన సేవలు చేసేది. అదేవిధంగా తాను ఏమంటుందంటే, నేను చేసిన పూజలు పుణ్యాలన్నీ కూడా రామ ఈరోజు నువ్వు రాజు అవుతున్నావు, నాకు అంతకన్నా ఏం కావాలి నాయనా అని చెప్పేసి తాను సంతోషపడిపోయి అక్కడ స్వామికి పూజ చేసుకొని వీళ్ళతో చెప్పిన తర్వాత అప్పుడు రాముడు ఏం చేస్తాడంటే తన మందిరానికి వెళ్తాడు. తన మందిరానికి వెళ్ళి సీతమ్మ వారికి చెప్తాడు, సీత నాన్నగారు ఇప్పుడే నన్ను పిలిచి రేపు నన్ను పట్టాభిషేకం చేస్తానని చెప్పాడు అనేటప్పటికీ సంతోషపడుతుంది కానీ వ్యక్తపరచరు. సీతారాములు ఎట్లా అంటే ఏదో కేరింతలు కొట్టి ఇవాళ సాధించామండి, ఇంత అయిందండి అంత అయిందని అని కాకుండా వాళ్ళు ఆ కళ్ళల్లోనే సంతోషపడుతుండే. ఆవిడ ఏందంటే నా భర్త రాయి అయోధ్యకు రాజు అవుతున్నాడు అంత అంతవరకే కానీ నా ఈయనను మించిన వాళ్ళు లేరు, ఈ భావన ఉండేది కాదనమాట. ఆ విధంగా వాళ్ళు ఎంతసేపు కూడా ఒకరిని ఒకరు తెలియకుండా, అంటే ఏ విధంగా అంటే రెస్పెక్ట్ ఇచ్చినట్టు కనబడేది కాదు, కానీ రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. ఏమండి మనం అనుకుంటాం భార్యాభర్తలలో రెస్పెక్ట్ ఇవ్వాలా అండి, గౌరవించాలి. రెస్పెక్ట్ అంటే మనం ఇంగ్లీష్ వర్డ్ కొద్ది కొన్ని తప్పులుగా ఉంటాయి, గౌరవించాలి. భార్యను గౌరవించకపోతే మీరు ఇంకెవరిని గౌరవిస్తారండి? భర్తను గౌరవించకపోతే ఇంకెవరిని గౌరవిస్తారు? కాంప్లిమెంట్ ఇచ్చుకోవాలంటారు కదా. చిన్న చిన్నవే ఉంటాయి. భోజనం చేస్తుంటాం, మనకు ఆ రోజు నచ్చింది అనుకోండి, పచ్చడే నచ్చొచ్చు, పప్పే నచ్చొచ్చు, చాలా బాగా చేసావంటే రేపొద్దున్న ఇంకా ఎక్కువ ఉత్సవంతో తను ఇంకా తన ప్రేమనంతా అందులో రంగరిస్తుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఓ ఎవరైనా వంట వండి బాగుంది అంటే కారణం అందులో ఈ మసాలాలు కాదండి, వండే వాళ్ళ ప్రేమ అది. ఇప్పుడు మనం ఉన్నాము, మన చిన్నప్పుడు, నా చిన్నప్పుడు అనుకుంటాను, ఇంకా నేను వయసులో మీకు ఎక్కువ పెద్దవాడిని కనుక, నాకు మా అమ్మ పెట్టిన ఆ తొక్కు పప్పు అన్నము ఇంకా మళ్ళీ నాకు దొరకదనిపిస్తుంది. అయితే అది ఏమండి అంతకన్నా వండేవాళ్ళు లేరా అంటే వండేవాళ్ళు ఉన్నారేమో, కానీ అంత రుచి నాకు కనబడదు. కనబడకపోవడానికి కారణం అది మా అమ్మ గొప్పతనం కాదు వంటలో, అందులో ఆవిడ ప్రేమంతా పెట్టింది. నా కొడుకు పెట్టాలన్న ప్రేమతోటి చేసింది కనుకనే అది అమృతం మాదిరిగా ఉంది. అదేవిధంగా భార్య కూడా, భర్త అనుకోండి పిల్లలు అనుకోండి, ప్రేమంటే మనం ఏమనుకుంటాం, పిల్లల మీదనే ప్రేమ ఉంటుందా భార్య కంటే? భర్తకు ఒక వంట, పిల్లలకు ఒక వంట చేయదు కదా. అదే వంటలో ఇద్దరి మీద ప్రేమతోటి చేస్తుంది కనుక ఆ అందుగురించి మనం ఆ సీతారాముల నుంచి నేర్చుకోవాల్సిందంతా కూడా ఏంటంటే కాంప్లిమెంట్ చేయండి, భార్యను కాంప్లిమెంట్ చేయండి, అలాగే భర్తను కాంప్లిమెంట్ చేయండి. ఆ సీతమ్మ తల్లి కూడా సంతోషంగా ఆ రాముడిని చూస్తూనే ఉండిపోయిందంట. అంటే ఆవిడ ఊహించుకుంటుందేమో రాముడు ఇలా పట్టాభిషేక్తుడై సింహాసనం మీద కూర్చుంటుందేమో అని చెప్పి ఆ సంతోషంగా ఆ విధంగా ఉంటారండి.
అద్భుతం అండి. అయితే పట్టాభిషేక వ్రత దీక్ష శ్రీరామచంద్రమూర్తి తీసుకున్నారు, ఆయనకి ఇప్పించారు అనేటువంటి మాట వింటాము. అది జరిగిందా అండి? ఎవరు ఇచ్చారు ఆ దీక్ష?
తప్పకుండా ఉంటుందండి.
ఓ,
పట్టాభిషేక దీక్ష అంటే ఏదో మనకి ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం ముఖ్య వ్రత దీక్ష అన్నట్టు కాదండి.
వ్రత దీక్ష అని.
ఇప్పుడు కూడా మనం చూస్తుంటాం, ఇప్పుడు సీఎంఏ కావచ్చు, ఒక ప్రైమ్ మినిస్టరే కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారు, పదవి స్వీకారం చేసే ముందర వారి ఇష్టదైవమైన గుడికి వెళ్తారు, దండం పెట్టుకుంటారు.
అవును
ఆ రోజు అతని మనకు తెలియదు వీరి పేరు మీద ఎన్ని పూజలు చేయించారు. వెళ్ళిన తర్వాత ఆ పురోహితుడు ఇతనికి బొట్టు పెట్టి ఆశీర్వదించినాక వాళ్ళు అక్కడ వెళ్ళి ప్రమాణ స్వీకారం చేస్తారు.
అవును.
అదేవిధంగా ఎప్పుడైతే రాముడికి పట్టాభిషేకం అనేటప్పటికీ దశరథ మహారాజు కొన్ని లక్షల గోవులను దానం చేయడానికి పెట్టాడు. అయితే ఇక్కడ వ్రతం అనేది ఉంటుందండి. పట్ రాజు అనేవాడు మామూలు వ్యక్తి కాదండి. ఏంటంటే అతను అల్టిమేట్గా ఆ రాజ్యానికి ఒక దేవుడు లాంటి వ్యక్తి.
దేవుడు ఎలా ఉండాలో అలా ఉండాలి. మనకు రామాయణంలో ప్రతి చిన్న విషయం నేర్పిస్తుందండి. పొలిటికల్ సైన్స్ నేర్పిస్తుంది, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నేర్పిస్తుంది, లీడర్షిప్ నేర్పిస్తుంది, టీమ్ మేనేజ్మెంట్ నేర్పిస్తుంది, తర్వాత ఫ్యామిలీ మేనేజ్మెంట్ నేర్పిస్తుంది. మనం అయోధ్యకాండలో ఉన్నాం కనుక ఇది ఫ్యామిలీ మేనేజ్మెంట్. అయితే ఇక్కడ రాముడికి వ్రతదీక్ష చేయించడానికి వశిష్ఠ మహర్షి రాముడి యొక్క మందిరానికి వస్తాడండి. మందిరానికి వచ్చి సంకల్పం చెప్పిపించి, సీతారాములకు సంకల్పం చెప్పించి వ్రతదీక్ష చెప్పి చెప్తాడనమాట. ఉపవాసం ఉండాలి మొట్టమొదటిది, ఈ రోజంతా ఉపవాసం ఉండాలి, ఈ రాత్రంతా కూడా మీరు మంచం పైన పడుకోకూడదు, చాపేసుకొని పడుకోవాలి. ఈ రాత్రంతా కూడా భార్యాభర్త దూరం దూరం ఉండాలి. ఎందుకంటే అంత పవిత్రత ఉంటేనే ఆ వ్యక్తి రాజుగా అతను అభివృద్ధికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పిచ్చి పిచ్చి పనులు చేస్తూ అక్కడ పోతే ఆ సింహాసనానికి మచ్చ వస్తుంది. ఒక ఒక మనం గర్భగుడిలోకి వెళ్తాం కదండి, గర్భగుడిలోకి వెళ్తే మనం ఎలా ఎలా ఉంటుంది మన పరిస్థితి? మనం స్నానం చేయాలనుకుంటాము, శుభ్రమైన బట్టలు వేసుకోవాలనుకుంటాము. అంతేగాని ఒక పురోహితుడు ఏమి లేకుండా నిద్రమబ్బులు వచ్చి చేశాడనుకోండి, ఆ గుడికి రెండో రోజు మనం పోం. అదేవిధంగా రాజు అనేవాడు ఆ విధంగా ఉండాలి కనుక ఈ వ్రతదీక్ష చెప్పి రాముడికి ఈ విధంగా ఉండు నాయన, రేపు ఉదయం నేను తిరిగి వస్తాను, వచ్చిన తర్వాత నేను నిన్ను రాజభవనానికి తీసుకెళ్తానంటాడు. అంటే గురువుగా ఇవన్నీ నేర్పిస్తాడనమాట. ఈ వ్రతదీక్ష, ఉపవాసం ఉండాలి, తర్వాత భార్యాభర్తలు దూరంగా ఉండాలి, కింద చాపేసుకొని పడుకోవాలి. అంటే ఇవన్నీ నేర్పిస్తుంది. ఎందుకు అంటే ఒక రాజుగా నీ ధర్మం ఎలా నెరవేర్చాలని. ఏకాగ్రత అంటారు కదా, ఉపవాసం ఉన్నామనుకోండి అప్పుడంతా ఏ ఎలా ఉంటుంది, నేను ఉపవాసం ఎందుకున్నానంటే ఏ ఏకాదశనో శివరాత్రనో ఉన్నట్టు రాముడికి కూడా రేపు నేను రాజును కాబోతున్నానన్న భావన ఉంటుంది.
దాని మీద కాన్సన్ట్రేషన్.
ఆ విధంగా వారికి వ్రతదీక్ష ఇచ్చి వశిష్ఠ మహర్షి వెళ్తాడండి.
అయితే ఇంకా కొన్ని గంటల్లో శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషిక్తుడు అవుతాడు అనంగా భంగం జరిగినటువంటి సంఘటన రామాయణంలో మనకు అయోధ్యకాండలో కనిపిస్తుంది. గుండె పగిలేలాంటి సందర్భం అది. ఒక్కసారి ఆ ఘటనను, ఆ సందర్భాన్ని వివరించండి.
ఇంతకుముందే మనము మాట్లాడుకున్నట్టుగా పండుగ వాతావరణం ఉంది ఇక్కడ అయోధ్య అంతా కూడా. చుట్టుపక్కల ఊర్లలోకించి కూడా అందరూ కూడా రాముడికి పట్టాభిషేకం అని చెప్పి జనము కొక్కోలుగా వస్తున్నారు. అంటే మనం కూడా చూస్తాం కదా, ఒక సీఎం ఫతే మైదాన్ స్టేడియంలో అతను ప్రమాణ స్వీకారం అంటే లక్షల మంది వస్తారు. ఆ మాదిరిగా అప్పుడు కూడా ప్రజలందరూ వస్తున్నారు. ఎక్కడ చూడు రంగు తోరణాలు కట్టుకున్నారు, అరటి దోబలు కట్టుకున్నారు, మంగళ తోరణాలు, పువ్వులు పెట్టుకొని అన్నీ చేస్తున్నారు. అయితే ఈ సందర్భంలో ఒక మహాపాపి అనాలి ఆ వ్యక్తిని. ఆవిడ ఎవరంటే మందర. ఈ మందర ఎవరండి అంటే కైకేయి అమ్మవారికి పుట్టింటి నుంచి వచ్చిన ఒక దాసి. ఒకప్పుడు మనకు రాజులు ఇళ్లలో గిట్ట ఎలా ఉండేదండి అంటే, రాణులు ఒక దగ్గర అంతఃపురంలో పిల్లలు ఒకరు పెంచడానికి ఒక ఆయ లాంటిది ఉండేవారు. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళతోటే ఉండాలి. ఈ ఆయ ఎలా అయిపోయేదంటే ఈ పెరిగిన పిల్లలకు ఆవిడ ఒక తల్లి రూపంగా కనబడేది. ఆయా అనకుండా కాకుండా అమ్మ అను ఏదో విధంగా అంత ప్రేమగా చూసేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళ కొరకు అన్నీ వాళ్ళకి కావాల్సినవి అన్నీ చేసేవాళ్ళు. అలా పెరిగిన తర్వాత ఏమవుతుందంటే, అంటే పూర్వకాలంలో రాజుల రాజులలో రాణులలో గిట వివాహం అయిపోయినాక ఈ చిన్నప్పటి నుంచి పెంచిన దాసి ఈ యొక్క అమ్మాయితో పాటు అత్తగారింటికి వచ్చేది. అత్తగారింటికి ఎందుకు వచ్చేవాళ్ళంటే ఇప్పుడు మనం కూడా చూస్తున్నామంటే ఇప్పుడు ఈ మధ్యన తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఒకప్పుడు పెళ్ళిళ్ళైనాక కూడా అమ్మాయిని పుట్టింటి నుంచి అత్తగారింటికి పంపించేటప్పుడు కజిన్సో ఫ్రెండ్సో నాలుగు రోజులు పోయేవాళ్ళు. ఎందుకంటే అక్కడ తనకు కొత్త, ఏమి తెలియదు. తను నాకు ఇది కావాలి అది కావాలి అని అడిగేవాళ్ళు. ఈ ఫ్రెండ్స్ కజిన్ ఉంటే ఏమవుతుంది, పోయి వాళ్ళ అత్తగారిని అత్తయ్య తనకు మంచినీళ్ళు కావాలంట ఏదో ఇట్లా అడిగేదానికి అవసరం కనుక ఈ దాసులు కూడా అలా ఉండేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళు వెళ్ళి తనతో పాటు ఉండేది. ఎంత చనువు అంటే కైకేయి అమ్మవారిని రాణిమాత అని కూడా అనేది కాదు, కైకేయి అని పిలిచేది, అంత చనువు. కైకేయి కూడా ఒక నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప మనసు గల్లది, కానీ చెడిపోతుంది. ఆ కైకేయి కూడా ఈ మందరను నువ్వు నన్ను ఎందుకు ఇలా పిలుస్తున్నావు అని ఎప్పుడు అడిగేది కాదు. మందరాన్ని పిలిచేది, ఈమె కైకేయి అని పిలిచేది. అలాంటిది ఏమవుతుందో అంటే ఈ మందర దాసే, ఎవరు కాదు దాసే. ఆ రోజు వీరి యొక్క కైకేయి భవనం పైనకి ఎక్కుతుందండి. పైకెక్కి చూసేటప్పటికి ఏముంది, ఎక్కడ చూడు పండుగ సంబరం ఉంది. వీళ్లకు తెలియదు అసలు రా అక్కడ పొరపాటు అంతా ఏమవుతుందంటే దశరథ మహారాజుదే. అయితే ఇవి వీళ్ళ వీళ్ళకి వీళ్ళ భవనంలో ఏమవుతుందో వీళ్ళకి తెలియదు. మొత్తం అంతా అయోధ్య అంతా పండుగ వాతావరణంతో ఉంది. ఏంట్రా ఇది ఇలా ఉందని చెప్పేసి అలా తిరిగి చూసేటప్పటికి ఒక్కొక్కరికి ఒక్కొక్క భవనం ఉండేది. ఇప్పటికీ కూడా మీరు ఇప్పుడున్న అయోధ్యకు వెళ్తే కూడా మీకు తెలుస్తుంది, దశరథ మహారాజు భవనము, లక్ష్మణ్ బా లక్ష్మణుడి యొక్క భవనము, రాముడి యొక్క భవనం ఇప్పటికి ఉన్నాయి అది. అయితే ఆ విధంగా చూసేటప్పటికి కౌసల్యమాత భవనం దగ్గర కౌసల్య రాముడు రాజైతుండని చెప్పేసి తన అందరికీ బట్టలు దానం చేయడము, అన్ని పండ్లు దానం చేయడం, ఇవన్నీ చేస్తుంటే ఇది అనుకుంటుందన్నమాట, ఈ కౌసల్య ఏంటిది ఇంత దానాలు చేస్తుంది, అసలు ఏంటిది, రాజు ఏమన్నా యాగం చేస్తున్నాడా, రాజు ఏమన్నా అది చేస్తున్నాడా అనుకుంటుంది. అనుకొని ఏం చేస్తుందంటే ఆ కౌసల్యమాత గృహంలో ఉన్న ఇంకొక దాసిని పిలిచి అడుగుతుంది అనమాట, ఏమే ఏం జరుగుతుంది అని. ఎంత పొగరుబోత్తనంతో అంటే పట్టపురాణి రాజుకు పెద్ద భార్య అయినా కానీ ఆవిడను మహారాణి అనకుండా ఆ రాముడు తల్లి ఏంటిది ఏమో దానాలు చేస్తుంది ఎందు గురించి అంటారు. అనేటప్పటికి అది సంతోషంలా, అయ్యో మీకు తెలియదా రాముడికి పట్టాభిషేకం కదా అని అంటాడు. అనేటప్పటికీ వాల్మీకి మహర్షి ఏం ఎలా వర్ణిస్తాడంటే ఆ పైకించి దిగడానికి అసలు నిమిషాలకి దిగి వచ్చేసిందంట. అంటే దిగజారిపోతారంటారు చూడండి, అలా దిగజారిపోయిందన్నమాట. దిగజారిపోయి వచ్చేసి లోపలికి వచ్చి గట్టిగా కైకే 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 అని అరుస్తుంటుంది అనమాట. అసలు కైకేయికి అర్థం కాదు, అసలు నువ్వు ఏం మొద్దు నిద్రపోతున్నావు, నువ్వు ఎప్పుడు ఏమనుకుంటుంటివి, నువ్వు రాజుకు ముద్దుల భార్య అంటావు, నువ్వు ముద్దుల భార్యవు కాదు మొద్దుల భార్యవు, నువ్వు నువ్వు మొద్దువు, నువ్వు అమాయకురాలు, నిన్ను మోసం చేసి నీ మొగుడు, నిన్ను అసలు ఎప్పుడు నువ్వే గొప్పతనం అంటాడు, అతను చేసింది ఏమవుతుందో నీకు అర్థమవుతుందా అనేటప్పటికీ అసలు కైకేయికి ఏం అర్థం కాదు, అసలు ఏమవుతుంది ఏంటి అది ఎందుకు అరుస్తుందో కూడా తెలియదు.
ఆ విధంగా ఉన్నప్పుడు అవన్నీ ఆ మాటలు అంటుంటుంది. అసలు ఎందుకంటే నీకు అసలు బుద్ధి లేదు, నువ్వు ఈరోజు ఏమవుతావు, రేపు పొద్దున్న భరతుడు భరతుడిని చంపేస్తాడు, రాముడు పట్టాభిషేకుడు అవుతున్నాడు, ఈ భరతుడి జీవితం ఏమవుతుంది, అసలు భరతుడిని ఇక్కడికి రమ్మనకు, మేనమామ ఇంట్లోనే ఉండిపోమ్మను, లేకపోతే వచ్చాడనుకో ఇంకా భవిష్యత్తులో రాజయ్యే అవకాశం భరతుడికే ఉంది, ఇంకా రాముడు భరతుడినే చంపేస్తాడు, ఎందుకంటే లక్ష్మణుడు ఆయనకు సేవకుడు కనుక. ఈ మాదిరిగా అన్నీ చెప్తుంటే కూడా అసలు కైకేయికి ఏమి వినబడదు, ఏంటిది ఇది అరుస్తుంది, నాకు తనకు అర్థం కాదు. ఇదేమో ఆవేశంతో అసలు నీ జీవితం నాశనం అయిపోతున్నా, నీకు అర్థం కాలేదు, నువ్వు ఈ వయసులో చిన్నదానివే, ఆ ముసలివాడనే అంటది, ఆ ముసలివాడిని వివాహం చేసుకోవడం వల్ల నీ కొంప మునిగిపోయింది అని అంటుంటుంది. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలండి, మందర పాత్ర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంది? అసలు మందర ఎవరండి? దాసి. దాసికి రాముడు రాజైనా అది దాసే, రేపొద్దున భరతుడు దాసైనా భరతుడు రాజైనా దాసే. భరతుడు మహా అంటే మా అమ్మ దాసి కనుక ఆమెకు నాలుగు పట్టుచీరలు ఇస్తాడేమో అంతే, కానీ తన జీవితం అంతా దాసిగానే ఉంటుంది. మరి ఎందుకు తెలియని ద్వేషం అంటే తనకు తెలియకుంటే ఏందో అంటే కైకేయికి కౌసల్య సవతి అన్న భావన, అసలు కైకేయికి ఆ భావన లేదు. ఎందుకంటే తనకు తెలుసు తన భర్త కాల ఇద్దరు భార్యలు ఉన్నారు, నేను మూడో భార్యను. అంతేకాకుండా దశరథ మహారాజుకు మూడు వందల యాభై మంది భార్యలు ఉన్నారండి. అయితే తెలుసు, తెలిసే చేసుకుంది. కానీ ఇది తెలియని, ఏదో తెలియని ఈర్ష మనం కూడా జనాలలో చూస్తుంటాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మనం ఒక కాలనీలో ఉన్నాం. ఇప్పుడు అన్నీ ఇప్పుడు రిజల్ట్స్ వచ్చే కాలం, టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, తర్వాత ఐఐటి రిజల్ట్స్ అని, జేఈ అని ఇవన్నీ వస్తుంటాయి. మన పిల్లోడితో పాటు నలుగురు కాలనీలో ఉన్నారనుకోండి ఫ్రెండ్స్, అందులో ఇద్దరికి ఐఐటి వచ్చింది, మన పిల్లోడికి రాలేదు. నాకు తెలియకుండా ఈర్ష్య మొదలవుతుంది. అరే వాడికి వచ్చింది, నా పిల్లవాడికి రాలేదు, ఇద్దరు ఒకటే క్లాసు, చిన్నప్పటి నుంచి ఒక దగ్గర చదువుకునేవాళ్ళు, కొద్ది కొన్ని రోజులేమో వీడు పోయి వాళ్ళింట్లో చదువుకునేవాడు, వాడు పోయి మన ఇంట్లో చదువుకునేవాడు, నా కొడుకు రాలే వాడికి వచ్చింది. ఆ వచ్చినప్పుడు సంతోషంగా నేను నేను మా కాలనీలో ఉన్నవాడు నా కొడుకు ఫ్రెండ్కి వచ్చిందన్న భావన ఉండదు. కనబడ్డ ప్రతి వాడికి కూడా చెప్తాను, మా వాడికి రెండు మార్క్స్లలోనే తప్పిపోయిందండి, ఆ వీడు నేర్పించిన వాడికి వచ్చిందండి, మా వాడికి రాలేదు అంటాం. మీరు మీరు సహజంగా చూడండి, అక్కడ మనం గొప్పగా చెప్పుకోం, మనకు ఒక కడుపు మంట మొదలవుతుంది, రీజన్ లెస్. తర్వాత ఇంకొకటి చెప్తాను, అదే కాలనీలో ఒకరు మంచి ఒక కారు కొన్నారనుకోండి, నేను కొనలేదు, రీజన్ లెస్ నాకు మొదలవుతుంది, వాడు కారు కొన్నాడు, కారు కొన్నాడు, కారు కొన్నాడు. ఇంకా అంతవరకు ఎందుకండి, ఓ టీవీ ఉందనుకోండి, మన దగ్గర ఒక చిన్నది ఉంది, అవతల వాడు ఇంకో పెద్ద స్క్రీన్ కొన్నాడు అనుకోండి, మళ్ళీ మొదలవుతుంది. ఎందు గురించి అంటే ఇవన్నీ మందర బుద్ధులు. మనం అందరిని అంటున్నామండి, ఇంక్లూడింగ్ మీ. ఎక్కడో అక్కడ మన జీవితంలో ఎప్పుడో అక్కడ అప్పుడు వచ్చి మందర మనల్ని నిద్రలేపుతుంది.
ఏదో భరించలేం. ఒక నగ చూస్తే భరించలేము, లేకపోతే ఇంకొక చీర చూస్తే నాకు భరించలేము, ఒక స్కూటర్ చూస్తే భరించలేము. ఈ మందర బుద్ధితోటి అయోధ్యనే కాదు, ఇప్పుడు మనం కూడా పాడవుతున్నాం. అయోధ్య అంటే ఏదో కాదండి, మన హృదయం అయోధ్య. మన మన నేనే ఒకరిని చూసి జలసి ఫెయిల్ అయిన అనుకోండి, అల్లకల్లోలం అయిపోతుంది నా హృదయం అంతా, అయోధ్య మాదిరిగానే అయిపోతుంది. అలా ఉండకూడదు. పోనీ మనం ఏం చేస్తాము, ఇదే ఆ మందర మన ఇంట్లో కూడా అప్పుడప్పుడు ఒకరు అంటే మీరు కనబడేటట్టు కనబడుతుంది. ఎవరంటే మన ఇంటికి వచ్చే పని మనిషి. ఆ పని మనిషి ఏం చేస్తుంది అంటే వచ్చి ఏదో చేస్తూ చేస్తూ, అమ్మ నీకు తెలుసా మన అవతల ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఇది జరిగిందంటారు. మనం క్యూరియాసిటీ తోటి సినిమా కథ విన్నట్టు ఆ తర్వాత ఏమైందంటాం. అంటే అసలు ఆ సినిమా స్క్రిప్ట్ రైటర్ కన్నా ఎక్కువ గొప్పగా వీళ్ళు ఇంకా దాన్ని సృష్టించి మరీ చెప్తారు. అది చెప్పడం వల్ల ఏమవుతుంది, ఈ యొక్క పది పదిహేను నిమిషాలు మనకు చాలా వినుసొంపుగా ఉంటుంది. తెలియకుండా మన కడుపులో ఒక రకమైన సంతోషం, వా వాళ్ళకి బాగా అయింది అని అనుకుంటాం. కానీ మనం ఆలోచించము, ఇదే పని మనిషి వాళ్ళింటికి పోయి మన గురించి కూడా చెప్తుందని చెప్పేసి. దానికి బదులుగా ఇలాంటి చెప్తే, నువ్వు ఇలాంటివి చెప్తే మన ఇంటికి రాకమ్మా, లేదు మంచిది ఏదైనా కార్యక్రమం అయితే చెప్పు అని చెప్పి మనం ముందే చెప్పామనుకోండి, మన వ్యక్తిత్వమే చాలా వేరుగా ఉంటుంది, మనల్ని గౌరవిస్తారు. అలా కాకుండా మన ఇష్టం ఉన్నట్టుగా చేసుకుంటూ పోతుంటే మన జీవితం కూడా అల్లకల్లోలమైపోయి అయోధ్యాకాండ లేదా విచ్ఛిన్నమైందో ఆ విధంగా అవుతుంది. ఈ మందర అనరాని మాటలు అంటది. మీరు అసలు మనం అంత మనకు సమయం లేదు, అన్ని మాటలు చెప్పుకోలేము. తన తన యజమానిని అన్ని మాటలు అంటది. అంటే అంత చనువు కూడా ఇవ్వకూడదని మనం నేర్చుకోవాలి. తను అన్ని మాటలు అంటది, నీకు అసలు ఏమన్నా బుద్ధి ఉందా, అసలు నువ్వేమవుతున్నావో తెలుసా, నువ్వేదో ఇక్కడ అలంకరించుకొని వస్తాడు ఇప్పుడు నా భర్త అని చెప్పేసి అలంకరించుకుంటున్నావు, అతను చేస్తున్న పనులు నీకు తెలుసా, పెద్ద భార్యకి ఏం చేస్తున్నాడో నీకేం చేస్తున్నాడో తెలుసా, ఆ కౌసల్య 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 అని పేరు బట్టి మరీ బలిస్తుంటుంది. ఆ విధంగా మందరు ఇవన్నీ చెప్పేటప్పటికీ అసలు తనకు అర్థం కాదు, అసలు ఏం చెప్తుంది, అసలు ఎందు గురించి చెప్తుంది అన్న భావన కూడా లేకుండా తను అలా నిక్షంగా ఉండిపోతుంది. ఎవరు? కైకేయి. అయితే ఈ మందర ఇన్ని చెప్తుంటుంది కదా, కౌ కైకేయి మాత్రము తనకు ఏమవుతుందో కూడా అర్థం కాదు. మరి ఎందు గురించి ఈమెకింత ఈర్ష్య కౌ కౌసల్యమాత మీద మందర కంటే, అది కూడా సమాధానం లేదు. అంటే ఏం లేదు, ఆ కౌసల్య అనేటప్పటికి అందరూ ప్రతి వాళ్ళు కూడా రాముడిని ఎట్లా గౌరవిస్తారో కౌసల్యమాతను అలా గౌరవిస్తారు. అది తనకు ఇష్టం ఉండదు. అంటే ప్రజలందరూ కూడా అనుకుంటారు ఏమనంటే, ఈ రా రాజుకు ముగ్గురు భార్యలలో ఈ కైకేయకు కొద్దిగా కొద్దిగా అహంకారంతో ఉంటుంది, టెక్కు అంటారు కదండి, ఆ మాదిరిగా ఉంటుంది. అసలు ఈమెకి ఎక్కువ అని అది అప్పుడప్పుడు వింటుంటుంది. అదే కౌసల్యమాత చూడండి, నిజంగా దేవత, ఆవిడ మాట్లాడితే మన కడుపు నిండిపోతుందండి. ఇట్లాంటి మాటలు అంటుంటే కైకేయకు లేని అదేమంటారు, ఒక రకమైన కడుపు మంటది ఈ క మందరకు పుడుతుందన్నమాట. ఇవన్నీ తెలుసు, ఇవన్నీ తనకు ఆల్రెడీ ముందు నుంచి ఉంది. అందుగురించే కౌసల్య కొడుకు రాజు అవుతున్నాడంటే అది భరించలేకపోతుంది.
అయితే చిన్నప్పటి నుంచి రాముడి గుణగణాలు ఈ మందర చూడలేదా అండి?
చూసింది, అయినా కానీ ఈర్ష. ఇప్పుడు మనం కూడా చాలామంది ఉంటాం చూడండి. ఇప్పుడు మనం మనలో కూడా మీరు ఎంత మంచిగా ఉన్నా కానీ మన బంధువులలో అందరికీ తెలుస్తుంది మీరు మంచి వాళ్ళని కానీ, కానీ ఎప్పుడు వెతుకుతుంటారు ఒక చిన్న పొరపాటు దొరుకుతుందా, ఆ పొరపాటును పట్టుకొని దాన్ని ఇంత పెద్దగా క్రియేట్ చేసి ఇలా అండి ఇలా అండి ఇలా అండి అని పనికిరాని మాటలు చెప్తాం. అందుగురించి నీ నాకేమనిపిస్తుంది అంటే అంటే నా అనుభవంలో రాముడు రావణాసురుడిని చంపాడు, కానీ మందరం చంపలే. ఆ రోజు ఆ మందర మన హృదయాలలో ఉంది. ప్రతి మనిషి హృదయంలో ఆ రోజు చనిపోకుండా మన హృదయాలలో ఉంది. రాముడు అప్పుడే మందరం చంపేసిండు అనుకోండి, మనం ఇంత ఈర్ష్యాసూయలతోటి మనం బ్రతికే వాళ్ళం కాదేమో. ఎందుకంటే మనం ఎంతసేపు కూడా రీజన్లెస్గా, మీకు ఒక విషయం చెప్తాను. ఒక ఆఫీస్ ఉందండి, ఒకటే రోజు ఒక నలుగురు జాయిన్ అయ్యారనుకుందాం. ఆ జాయిన్ అయిన నలుగురిలో ఒకరికి రెండేళ్ల తర్వాత ప్రమోషన్ వస్తే ఈ ముగ్గుట్లో తెలియని ఈర్ష్య మొదలవుతుంది. వాళ్ళు అనుకోరు పాపం ఇతను కృషి చేశాడేమో, ఇంత బాగా చేశాడేమో, ప్రమోషన్ వచ్చిందేమో అనుకోం. ఇంకా అక్కడ లంచ్ రూమ్లోనో లేకపోతే హోటల్లోనో టీ తాగేటప్పుడు మొదలు పెడతారు, వాడి ముఖం రా వాడికేమొస్తుంది, మనం జాయిన్ అయినప్పుడు నువ్వు చెప్ వీడు ఒక్కడు తిడితే బాగుండదు కనుక నలుగురిని వేసుకుంటాడు. ఆ రోజు నువ్వు కూడా చెప్తేనే వాడికి అంత తెలివి వచ్చింది, నువ్వు కూడా చెప్తే తెలివి వచ్చింది, మనం చెప్తేనే వాడికి తెలివి వచ్చింది. వాడు లోపల పోయి బాస్ని ఏం మస్కా కొట్టాడోరా, మనం అట్లాంటివి చేయం, మనం ఎట్లా స్ట్రిక్ట్గా ఉంటాము, స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటాము, మనం వెళ్ళి తలదించుకోము, అందుగురించి మనకు ప్రమోషన్ రాలేదు, ఇట్లాంటి కథలు చెప్తారు. వీళ్ళందరూ మందరనే, అంటే రీజన్లెస్. మందర నువ్వు ఏది చేసినా కానీ నువ్వు మహారాణివి కావు, గూనితోటి ఉంటావు, నిన్ను మొహం కూడా చూడరు, అసలు చూస్తే భయపట్టిపోతారు. అట్లాంటి నీకు ఎందుకు ఇంత ఈర్ష్య అంటే కౌసల్యమాత మీద ఈర్ష్య, అది రాముడి మీద ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఇప్పుడు అవకాశం దొరికింది కనుక కైకేయం బుద్ధి పాడు చేయడానికి వచ్చి అనరాని మాటలు అంటది. అసలు నిజంగా నీకు ఒక ఒకవేళ రాముడికి పట్టాభిషేకం చేస్తున్నట్టే నువ్వు నువ్వే ముద్దుల భార్య అని ఆయన ఎప్పుడు అంటాడు కదా, మరి ముందు నీకు చెప్తాడా ప్రపంచమంతా చెప్తాడా? ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు నీకు? ఆ కారణం ఏంటిది అంటే న్యాచురల్గా ఎవరికైనా కానీ కొద్దిగా ఆలోచన మొదలవుతుంది, అరే నిజమే కదా అని చెప్పేసి. ఆ అవకాశం అట్లా దశరథ మహారాజే ఇచ్చాడని చెప్పి మనకు విశ్లేషకులు చెప్తారు. ఆ విధంగా ఉండకూడదు. అదే దశరథ మహారాజు వీళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టుకొని, ముగ్గురు రాణులను ఒక దగ్గర కూర్చోబెట్టుకొని నేను రాముడికి పట్టాభిషేకం చేస్తున్నా అంటే అందరు సంతోషపడేవాళ్ళు. మనకు ముందు ముందు తెలుస్తుంది అసలు రాముడికి పట్టాభిషేకం చెయ్యాలని చెప్పి కైకేయి ఎన్నోసార్లు దశరథ మహారాజు తోటి గొడవ పడుతుంటుంది. ఇంకెన్ని రోజులకండి, పెద్దవాడవుతున్నాడు, మీరు అలా కాదు చెయ్యండి అంటారు. ఈ మందరనే అయోధ్యకాండకు నిప్పు ఇక్కడికేంచి మొదలైతే మనకు ఆరు కాండలు అంటే యుద్ధకాండ వరకు తీసుకెళ్ళింది ఈ మందరండి.
చాలా సందర్భాల్లో అనుకుంటాం మందర ఆలోచన కైకేయి వినకుండా ఉంటే రామాయణం మరోలా ఉండేదేమో అని. నిజంగా ఇటువంటి సందర్భాలు వినైనా మనలో ఉండే మందర్ని తొలగించుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ధన్యవాదాలండి, చక్కని విశేషాలు అందించారు.
జానకి కాంత స్మరణం జయ జయ రామ రామ.
ఇది వాల్టి రామకథను వినరయ్యా విశేషాలు. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.